చాలా రోజుల తర్వాత మా ఊర్లో వర్షం పడుతుంది. చాలా రోజుల తర్వాత ఇది పెద్ద వర్షమేం కాదులే కానీ పడుతుంది అంతే. ఇంకా మా పూల మొక్క చూడు, మా పూల మొక్క కలకలలాడుతుంది. ఈరోజు పిల్లలతోటి గోళీలు ఆట ఆడదాం అనుకున్నా. చాలా రోజులైంది, చిన్నప్పుడు ఎప్పుడో ఆడింది సిడ్డీ గేమ్ అని. గోళీలు పెట్టాము, వర్షం స్టార్ట్ అయింది. ఒకప్పుడు భారీగా అంటే భారీగా పడేవి వర్షాలు. ఈ వర్షానికి భయంగానే వేసేది. ఏమని అసలు ఆ ఉరుముల దెబ్బలకి అసలు అర్జున పాల్గొన అనుకునే వాళ్ళం ఆ ఉరుములు. ఇప్పుడు అంత ఉరుములు కానీ అంత పెద్ద వాన కానీ పెద్దగా రావటంలా ఇప్పుడైతే. అప్పుడు వానలు కరెక్ట్ టైంకి పడేది. అంటే గత పది పదిహేను సంవత్సరాల క్రితం, ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం మా ఊరు చెరువు కానీ నిండి పుల్లుగా చేపలు పట్టుకునేవాళ్ళు రోడ్డు మీదకి, అంటే చేతులకు అందేటట్టుగా ఉండేవి. ఇప్పుడు మా చెరువు ఎండిపోయి పది పదిహేను సంవత్సరాలు అవుతుంది అనుకుంటా. ఇప్పటికి చెరువు అయితే చెరువులోకి నీళ్ళు కానీ రాలేదు. ఆ రోజులు మళ్ళీ ఎప్పుడు వస్తాయోలే కానీ. అప్పుడు వర్షం పడ్డా కానీ మామూలు వర్షం పడదు. నైట్కి తెల్లారి నైట్కి నైట్ పడేది. తెల్లారి చూస్తే మొత్తం ఇంటి ముందంతా నీళ్ళు ఉండేవి, ఫుల్గా మునిగిపోయినట్టుగా. ఇప్పుడేంది ఇగో చూడు, మా ఇంటి ముందు కల్లాపు జల్లినంత పడుతుంది. కల్లాపు జల్లి ఏదో వచ్చినాము చూసిపోయినాము అన్నట్టుగా, అదే చుట్టాల మాదిరిగా. ఇంతకుముందు చుట్టాలు వస్తే వారం రోజులు అలా ఉండిపోయేవాళ్ళు. ఇప్పుడు చుట్టాలు వస్తే ఏముంది, ఉదయం వస్తారు సాయంత్రంకి వెళ్ళిపోతున్నారు అన్నట్టుగా వర్షంగానే అలానే తయారైందనే చెప్పుకోవచ్చు. ఈ వర్షం ఎలా వచ్చింది, అదే కొంచెం ఒక కాసేపు ఒక ఐదు నిమిషాలు పడిపోదాము అనే విధంగా వర్షం పడుతుందే తప్ప ఇంతకు ముందులాగా బాగా గట్టి వాన, వడంగలు లావు లావు వాన పడేది. ఇప్పుడేంది ఈ చిన్న చిన్న సన్న చిన్న చినుకులు పడేవి. ఇంతకుముందు కష్టాలు, ఇప్పుడు ఇంతకుముందు ఉన్న రోజులు మళ్ళీ రావాలనే నేనైతే కోరుకుంటున్నా. నిజంగా అంతకుముందు అప్పటి రోజులే మంచి, అప్పటి మనుషులే మంచి మనుషులు. అంటే మంచి అంటే ఇలువలు తెలిసిన వాళ్ళు ఉంటారు. విలువ అంటే ఎవరైనా ఇంటికి పోతే మంచిగా పలకరియడం అలా ఉండేది. ఇప్పుడు అవన్నీ ఏం లేదు, ఏదో పలకరిద్దామా పలక పలికితే పలుకుదామా అన్నట్టుగా ఉండిపోతున్నారా తప్ప ఆ ప్రేమలు, ఆప్యాయతలు, ఆ కుటుంబం అవన్నీ అంతరించిపోతున్నాయి ఉండే కొన్ని రోజులు. మొత్తానికైతే వాన అయితే చల్లబడిపోయిందమ్మా. ఏదో నేను భారీ స్థాయిలో వర్షం పడిద్ది బాగా అంటే నేను మబ్బు చూసి ఈసారి బాగా పడిద్దిలే, ఈసారి ఎండగాని బాగా కాసింది కదా అనుకున్నా. ఎండ కాసింది కానీ ఈసారి వాన అయితే లేదు మొత్తానికి.
బాగుంది.
చాలా రోజుల తర్వాత పడుతుంది వాన.
చాలా రోజుల నుంచి పడుతుంది వాన. ఎప్పుడు రెండు జల్లులు.
అమ్మ అదే పడుకో.
చాలా రోజుల నుంచి పడుతుంది. జస్ట్ మిస్ పడేదాన్ని బర్రెదానా.
మొత్తానికైతే కొంచెం వర్షం మెండైంది. అబ్బా,
లైట్స్ కూడా పడ్డాయి అబ్బా.
మొత్తానికి ఈసారి పొగ మొక్కలు, కంది, సజ్జ మొత్తం పచ్చగా వచ్చిద్దిలే. సజ్జ కందికైతే ఇబ్బంది లేదు. ఈసారి బాగా అయితే వాన అయితే మెండైంది, సజ్జ కందికి లేదు. మొత్తానికైతే లోపలికి పా. పొగాకు ఇంకా మొక్క పొగాకు మొక్క మొక్కలు నాటుతారు.
ఏంది?
ఇడికి తలది తలది.
హాయ్, బాగున్నారా? పోయి ఎన్ని ఎవరు పార్కు.
ఏ ఈ వాన ఎట్ట కాదు, మొత్తం తెల్లారాక వాగైపోవాల. అంత వాన పడితే
నేను చూడాలి, నేను చూడాలి. అబ్బా, మన ఇద్దరు ఇది ఆడదామా?
మే తీసుకురాగాకు తీసుకురాగాకు ఎట్రా.
నేను ఆడతాను. ఏ గుంతనే, ఏ అది కాదు గుంత. నేను చెప్పను గుంత ఎవరికంటే.